మోసం చేయడానికి పేదవాడ, ధనికుడా, మూగవాడ, గుడ్డివాడ అనే తేడా లేకుండా ఖమ్మంలో వింత ఘటన. వివరాల్లోకి వెళితే ఖమ్మంలో వికలాంగుడి ఆవేదనతో కొచ్చెర్ల విజయ్ కుమార్, కొచ్చెర్ల కోటమ్మ, ఇంటి నెంబర్ ఎనిమిది డాష్ రెండు డాష్ ఎనభై ఐదు, బీకే బజార్, ఖమ్మం, నందిగోడు శ్రీకాంత్, నందిగోడు సురేష్ అనే వీరు ఒక కొత్త స్కీమ్ వచ్చింది, B C investment plans for prosperity అని నమ్మబలికించారు. ఈ స్కీమ్ లో డబ్బులు పెడితే వారంలో రెట్టింపు డబ్బులు వస్తాయని ఆశ చూపించారని శ్రీకాంత్, విజయ్ కుమార్ కూడా మూగా చెవిటి వారు. వారిని నమ్మి కొంత డబ్బులు వారు కట్టి తను ఈ యొక్క స్కీమ్ లో చేరాను అని అన్నారు. ఒక నెల రోజుల తర్వాత డబ్బుల గురించి మాట్లాడితే డబ్బులు రాలేదు, త్వరలో ఇస్తాము, కంగారు పడవద్దు అని చెప్పినారు. గత మూడు సంవత్సరాలుగా ఎన్నిసార్లు అడిగినా డబ్బులు ఇవ్వలేక తనపై దౌర్జన్యానికి దిగుతున్నారు అని, డబ్బులు ఇవ్వము, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని బెదిరిస్తున్నారని, తనలాగే చాలా మంది దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు ఆస్తులు కొంటూ లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు.
మరి ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఉన్న మూగ చెవిటి దివ్యాంగుల కోసము మరి వీళ్ళు ఒక సంఘంగా ఏర్పడి మరి కష్టపడి బతుకుతున్న వారిని మరి కొచ్చెర్ల విజయకుమారు, నందిగోడు శ్రీకాంత్ అనే వ్యక్తులు మరి వీళ్ళకి పరిచయం అయ్యి బీసీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉంది, ఇందులో జాయిన్ అయితే మరి రెట్టింపు డబ్బులు ఇస్తామని చెప్పి స్టార్టింగ్లో రెండు వేలు ఐదు వేలు వేయించుకొని దానికి బదులుగా మరి నాలుగు వేలు పదివేలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అలా పెంచుకుంటూ లక్షల దాకా వచ్చేసరికి మరి వీళ్ళందరి దగ్గర నుంచి దాదాపుగా ఒక యాభై యాభై లక్షల రూపాయల దాకా కట్టించుకొని వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టి మరి ఇవ్వకుండా తిరుగుతున్నారు. అదే విషయమై ఎన్నిసార్లు అడిగినా కానీ డబ్బులు ఇవ్వము చేయమని వాళ్ళు బెదిరించడం జరుగుతుంది. అందుకే ఈ రోజు ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఉన్న మూగ చెవిటి వాళ్ళందరూ వారి సమస్యను వినిపించుకుందామని మరి పోలీస్ కమిషనర్ గారికి ఈ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి పోలీస్ కమిషనర్ గారు కూడా మరి దాని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఆ డబ్బులు ఎక్కడికి పోయినా విచారణ జరిపించి మీకు న్యాయం చేస్తారని మాకు తెలియజేశారు. కనుక దయచేసి ప్రభుత్వం వారు ఈ యొక్క దివ్యాంగులకు ఏదైతే జరుగుతుందో అన్యాయాన్ని గమనించి మరి ఇలా అన్యాయం జరుపుకుంటే వారికి న్యాయం చేయాలని ఈ యొక్క ఖమ్మం జిల్లా భద్రత తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.